Hi, hello, welcome to our channel. భారతదేశం వేద నాగరికత గల మహోన్నతమైన దేశం. ఇక్కడ ఉన్న దేవాలయాలు అనేక రహస్యాలతో కూడుకున్నవి. కొన్ని రహస్యాలు సైన్స్కి కూడా అంతుచిక్కని ఆలయాలు. ఒక్కో పురాతన ఆలయం వెనుక ఒక్కో ఆసక్తికరమైన కథలు ఉంటాయి. ఇవన్నీ నమ్మలేని నిజాలతో కూడుకున్నవి. అందులో సంగీతం వినిపించే మెట్లు, సరిగమలు పాడే స్తంభాలు, వేలాడుతూ ఉన్న స్తంభాలు, ఇలాంటివి ఇంకా ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యాలు మీ ముందుకు ఈ వీడియో ద్వారా తీసుకువస్తున్నాము. ముందుగా సంగీతం పలికే మెట్లు ఉన్న దేవాలయం తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో దారాసురం అనే పట్టణంలో ఉంది. ఇది ఐరావతేశ్వరం ఆలయం. ఈ ఆలయంలోని రాతిమెట్లు సంగీతాన్ని వినిపించటం విశేషం. దీనికి గల కారణాలు ఇప్పటి వరకు తెలుసుకోలేకపోయారు. ఈ రాళ్లతో చేసిన మెట్లపై తడితే అవి సంగీతాన్ని పలుకుతాయి. మెట్లపైన వివిధ పాయింట్స్లలో ఏడు స్వరాలను వినవచ్చు. రహస్యాన్ని ఇప్పటివరకు ఛేదించలేకపోవటం విశేషం. ఈ ఆలయాన్ని రెండవ రాజరాజ చోళుడు నిర్మించాడు. ఈ ఆలయం చెన్నై మహానగరానికి రెండు వందల ఎనభై ఆరు కిలోమీటర్ల దూరంలో మరియు మదురై పట్టణానికి రెండు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పట్టణానికి రాజరాజపురం అనే పేరు కూడా ఉంది. సంగీతం పలికే స్తంభాలు ఉన్న ఈ ఆలయం విజయ విట్టల దేవాలయం. ఈ దేవాలయం కర్ణాటకలోని హంపీ నగరంలో ఉంది. విట్టల బజార్ చివరిలో ఉన్న ఈ ఆలయానికి హంపీలోని అన్ని ప్రాంతాల నుంచి చేరుకోవచ్చు. ఈ ఆలయంలో రంగమండపం పేరుతో యాభై ఆరు సంగీత స్తంభాలు ఉన్నాయి. వీటిని స రి గ మ ప స్తంభాలు అంటారు. ఎవరైనా ఈ స్తంభాలపై కొట్టినప్పుడు కానీ తట్టినప్పుడు కానీ పాశ్చాత్య శైలిలోని స్వరాలు వినిపిస్తాయి. ఈ ఆలయాన్ని పదిహేనవ శతాబ్దంలో నిర్మించారు. ఆంధ్రప్రదేశ్లోని ఒక అద్భుతమైన నిర్మాణంతో కనిపించే దేవాలయం ఉంది. అక్కడ డెబ్బై స్తంభాలలో ఒకటి వేలాడుతూ ఉంటుంది. ఈ స్తంభం కింద నుంచి ఒక వస్త్రాన్ని పెట్టి తీస్తారు. ఎలాంటి ఆధారం లేకుండా ఈ స్తంభం ఎలా వేలాడుతుంది అనే విషయం ఇప్పటికీ ఒక రహస్యంగా మిగిలిపోయింది. ఎంతోమంది ఇంజనీర్లు ఈ రహస్యాన్ని ఛేదించటానికి ప్రయత్నం చేశారు, కానీ వారు విఫలమయ్యారు. పదిహేను వందల ఎనభై మూడులో విరూపన్న, వీరన్న అనే సోదరులు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయానికి అతిపెద్ద వీరభద్రుని విగ్రహం ఉంటుంది. ఈ ఆలయం అనంతపురం జిల్లాలో ఉంది. ఈ ఆలయాన్ని లేపాక్షి ఆలయం అని కూడా అంటారు. ఈ స్తంభం పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ ఆలయానికి మరో కథ ఉంది. రావణుని చేతిలో గాయపడిన జటాయువు అనే పక్షి ఈ ప్రాంతంలోనే పడిందట. రాముడు ఆ పక్షిని చూసి లే పక్షి అని పిలిచాడట.
అందుకే ఈ ఊరికి లేపాక్షి అని పేరు స్థిరపడిందని చెప్తారు. ఈ దేవాలయం హైదరాబాద్ బెంగళూరు రోడ్డుకు ఎడమవైపు నుండి పదకొండు కిలోమీటర్లు ఉంటుంది. బెంగళూరు నుండి నూట ఇరవై కిలోమీటర్లు, అదే హిందూపురం నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తంజావూరు బృహదీశ్వరాలయానికి సుమారు వెయ్యి ఏళ్ల చరిత్ర ఉంది. అద్భుతమైన శిల్పకళతో ఉన్న ఈ బృహదీశ్వరాలయం ప్రపంచంలోనే మొదటిసారిగా పూర్తిస్థాయి గ్రానైట్లో నిర్మించిన ఆలయం. దీనికి చుట్టుప్రక్కల ఎక్కడా గ్రానైట్ నిక్షేపాలు లేవు. ఇది అద్భుతమైన విశేషం. ఎనభై టన్నుల ఏకరాతి గ్రానైట్ శిలపై ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు చెబుతారు. అందువలన చుట్టుపక్కల ఎక్కడా గ్రానైట్ నిల్వలు లేనందున ఈ రాతిని తరలించటం అసాధ్యం. ఈ రహస్యాన్ని ఇప్పటి వరకు ఛేదించలేకపోయారు. గోధూలి వేళ ఈ ఆలయం యొక్క నీడ భూమి మీద పడకపోవటం అంతుచిక్కని ఒక రహస్యం. ఆర్కియాలజీ వారు ఏ రీతిన చూసినా కూడా ఇప్పటికీ ఈ మిస్టరీ మిస్టరీగానే మిగిలిపోయింది. తంజావూరులో రైల్వే స్టేషన్ ఉంది. దేశంలోని అన్ని ముఖ్య పట్టణాల నుంచి ఇక్కడికి చేరుకోవచ్చు. కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలోని అనంత పద్మనాభస్వామి దేవాలయంలో ఏడు రహస్య ఖజానాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఈ రహస్య ఖజానాలలో ఆరుని తెరవటం జరిగింది. ఆ ఆరు గదులలో ఉన్న సంపద విలువ ఇరవై రెండు బిలియన్ల డాలర్లుగా తేల్చారు. సుమారు లక్షల కోట్ల రూపాయల విలువ చేసే సంపద ఇది. ఏడవ ఖజానా ఇనుప ద్వారం రెండు కోబ్రా నాగుల ప్రతిమలతో తెరిచేందుకు వీలు లేకుండా ఉంది. ఇది కొన్ని రహస్య మంత్రాల ద్వారా మాత్రమే తెరవబడుతుందని, కాదని తెరిస్తే ఉపద్రవం తప్పదని నమ్మకం. ఇప్పటివరకు బయటపడిన సంపదతో దేశంలో అత్యంత సంపన్న క్షేత్రంగా ఈ ఆలయం రికార్డుకు ఎక్కింది. కేరళ రాష్ట్ర రాజధాని తిరువనంతపురంను త్రివేంద్రం అని కూడా అంటారు. చెన్నై టు తిరువనంతపురం రైలు మార్గము కలదు. సెంట్రల్ స్టేషన్ నుండి ఈ దేవాలయం ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. భారతదేశంలోని చార్ధామ్లో పూరి ఒకటి. హిందూ భక్తులకు ఈ ఆలయం ఎంతో ప్రముఖమైనది. పూరి జగన్నాథస్వామి ఆలయం పైన కట్టిన జెండా ఆశ్చర్యకరంగా ఉంటుంది. సాధారణంగా ఏ గుడికి కట్టిన జెండాలైనా గాలి ఎటువైపు ఉంటే అటువైపే వీస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం గాలి దిశకు వ్యతిరేకంగా ఎగురుతూ ఉంటుంది. ప్రతిరోజూ ఓ పూజారి నాలుగు అంతస్తులు ఉన్న ఈ ఆలయం పైకి ఎక్కి జెండాను మారుస్తూ ఉంటాడు. సుమారు పద్దెనిమిది వందల సంవత్సరాల నుంచి ఈ ప్రక్రియ జరుగుతుంది. ఈ జెండాను ఏ రోజైనా మార్చకుండా ఉండినా ఈ ఆలయాన్ని పద్దెనిమిది రోజులు మూసివేస్తారు. ఒడిశాలోని పూరీ క్షేత్రానికి దేశంలోని అన్ని ప్రాంతాలతో రవాణా సౌకర్యం ఉంది.